అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ చేశారు, చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కవిత బెయిల్కి సంబంధించి అయితే ఏంది, హైడ్రాకి సంబంధించి అయితే ఏంది. హైడ్రా విషయంలో నాకు చాలా తలకాయ నొప్పులు ఉన్నాయి, చాలామంది ఒత్తిడి తీసుకొస్తున్నారు, కానీ ఎవరి ఒత్తిడికి నేను లొంగను. హైడ్రా తన పని తను చేసుకుపోతుంది. నా వ్యక్తిగత ఆస్తులున్నా సరే అక్రమంగా కట్టిని చెరువులు ఆక్రమించి, నాళాలు ఆక్రమించి, ఎవరు ఎక్కడ మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, నాతో సహా ఎవరి ఉన్నా సరే కుప్పకూలుస్తుంది. ఇంకో కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఫాతిమా కాలేజ్, ఏది ఓవైసీ కాలేజ్, తర్వాత ఫాతిమా కాలేజీ పేరు స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఖచ్చితంగా ఆ కాలేజీని కూల్చేస్తాం, కాకపోతే ఎడ్యుకేషన్ మధ్యలో ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు కాలేజీని కూల్చివేస్తే పిల్లలు ఇబ్బంది పడతారు. అందులో ఇక్కడ యూకేజీ నుంచి డిగ్రీ వరకు, పీజీ వరకు ఉంది కాబట్టి అంతమంది పిల్లల్ని ఒకేసారి అకామిడేట్ చేయడం వేరే చోట ఇబ్బంది అవుతుంది కాబట్టి అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంది కాబట్టి వాళ్ళకి నోటీసులు ఇస్తాం, మార్చుకోమని చెప్తాం. సెలవుల్లో వాళ్ళు మార్చుకున్నారా సరే సరే, లేదంటే మేమే కూల్చివేస్తామని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇది మంచి పద్ధతే, ఎందుకంటే ఉన్న పలానా కాలేజీని కూల్చేస్తే అకాడమిక్ ఇయర్ మధ్యలో చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి కొంత టైం ఇచ్చేసి మార్చుకోగలిగితే ఓకే, లేకపోతే కూల్చేస్తామని చెప్పారు. ఇప్పటికే మనం చూస్తున్నాం మల్లారెడ్డి కాలేజీలకు కూడా నోటీసు వెళ్ళాయి. మరి రాజశేఖర రెడ్డి ఎవరైతే మల్లారెడ్డి అల్లుడు ఉన్నారో అతని కాలేజీలకి నోటీసు వెళ్ళాయి. అతని కాలేజీలు కూల్చివేయడానికి రంగం సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అదిగాక మన ఇతను BRS MLA Palla Rajeshwar Reddy Anurag institution ఆ వాళ్ళకు కూడా నోటీసులు వెళ్తున్నట్టు తెలుస్తున్నాయి. కాకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఒక క్లారిటీని తీసుకుంటుంది. ఏంటి అంటే అకాడమిక్ ఇయర్ మధ్యలో కాకుండా సెలవు రోజుల్లో కూల్చివేతలు జరగాలి, ఇమ్మీడియట్గా కాదు, వాళ్ళకి కొంత టైం ఇవ్వాలి. అదే ఇండివిజువల్ హోమ్స్ లేదు ఫంక్షన్ హాల్స్, కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ అయితే వెంటనే కూల్చివేయాలి. కానీ ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పిల్లగాలతో ముడిపడి ఉన్నాయి కాబట్టి వాటికి కొంత టైం ఇవ్వాలి అనుకుంటుంది. అది ఎన్కన్వీనియంట్ సెంటర్, బిజినెస్ సెంటర్, అది దానికి టైం ఇవ్వాల్సిన అవసరం లేదు. అది జనం ఫంక్షన్ లేకుండా ఉంటే చాలు కూల్చి పడేయచ్చు. అలానే కూల్చి పడేశారు, తెల్లారుజామున పోయారు, కూల్చి పడేశారు. కాబట్టి మిగతా ఈ కాలేజీల విషయం మాత్రం కొంత టైం ఇవ్వాలని. అయితే ఇక్కడ మనం కీలకంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఓవైసీ సోదరులు మనం చూసాం గత 2 రోజులు ఎంత అలచల్ చేశారు. ఒకరి తర్వాత ఒకరు వచ్చి ప్రెస్ మీదకి వచ్చి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఒకళ్ళు అంటారు జిహెచ్ఎంసీ ఆఫీసు నీటి కుంటలోనే ఉంది, తర్వాత ట్యాంక్ బండు నీటి కుంటలోనే ఉంది, జలవిహార్ నీటి కుంటలోనే ఉంది, ఇలా అనే నక్లెస్ రోడ్డు చెరువులో కట్టింది, ఇవన్నీ కూల్చేస్తారా, మా కాలేజీని ఎట్ట కూల్చేస్తారు? ఇంకో బ్రదర్ అయితే ఏకంగా నన్ను చంపితే చంపేసుకోండి, నా కాలేజీని మాత్రం కూర్చకండి అంటూ మాట్లాడారు. కానీ ఈ మాటలకు రేవంత్ రెడ్డి గారు ఎక్కడ తగ్గినట్టయితే అనిపించట్లేదు. ఖచ్చితంగా కూల్చేస్తాం అనే పదాన్ని వాడారు అంటే ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఏదైనా చెరువుని ఆక్రమించి మొత్తం హైదరాబాద్లో 1732 చెరువులు ఉండాలి.
ఇవాళ దాదాపు 700 చెరువులు కూడా కనపట్లేదు. దాదాపు 1000 చెరువులు కబ్జా అయినాయి. 1000 చెరువులు కబ్జా అయినాయి. ఈ 1000 చెరువుల్ని దాదాపు 1000 చెరువులు 500 చెరువుల్ని కాపాడుకోగలిగినా, మళ్ళీ తిరిగి మనం సంపాదించుకోగలిగినా సూపర్, ఇంకా హైలైట్, ఖచ్చితంగా సూపర్. కాబట్టి ఆ విధంగా ఏవి రంగనాథ్ గారి హైడ్రా చక్రాలు ముందుకు కదులుతూ ఉన్నాయి. వాటికి బ్రేకులు లేవు, అడ్డొస్తే తొక్కేసి మరీ వెళుతూ ఉన్నాయి. సో దానికి ఎమ్మెల్యేయా, ఎంపీయా, సెలబ్రిటీయా, హీరోనా వీటన్ని తేడా తెలియదు వాటికి. రంగనాథుడి రథచక్రాలకి ఎవరున్నా తొక్కేసుకుంటే ముందుకెళ్తున్నాయి. అక్కడ ఓవైసీ ఉన్నాయి, ఎంఐఎం పార్టీ ఉన్నాయి, ఇంకెవరు ఉన్నాయి. అది అక్రమ నిర్మాణమా సక్రమ నిర్మాణమా అది ఒక్కటే దానికి కావాల్సింది. అది చెరువా, కుంట, నాలానా, అది ఏంటిది అన్నది దానికి కావాలి. దానికి ఆధారం కావాలి. ఆధారం ఉంటే చాలు కొట్టి పడేస్తూ ఉన్నారు. ఇప్పటికే హైదరాబాద్లో అనేక అక్రమ కట్టడాన్ని కూల్చి పడేశారు. కేటీఆర్ గారి జనువాడి ఫామ్ హౌస్ను కూడా కూల్చివేయడానికి రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఆ ఇంటికి వెళ్ళి కొలతలు కూడా చేస్తూ ఉన్నారు. అక్కడ కనుక నిజంగానే ఇప్పటికైతే వస్తున్న సమాచారం అక్కడ ఏదో నాలా ఉండేది, ఆ నాలా మీద దాన్ని పూర్తి చేసి ఈ కట్టేశారు ఆ ఇల్లు అని చెప్పేసి, అంటే ఆ ఫామ్ హౌస్ అని చెప్పేసి సమాచారం తెలుస్తూ ఉంది. తర్వాత బఫర్ జోన్లో ప్రహరీ గోడ కూడా కట్టారని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఏదేమైనా ఇంకా మొత్తం విషయాలు బయటికి రావాల్సి ఉంది. మొత్తం విషయాలు బయటకు వచ్చిన తర్వాత కేటీఆర్ గారి ఫామ్ హౌస్, జన్వాడ ఫామ్ హౌస్ సరే ఆయిందని కొంతమంది అంటారు, అన్న ఆయింది నాది కాదు, నా మిత్రుడిది, నేను రెంట్కుంటున్నానని చెప్పేసి ఆయన అంటారు. ఆయన రెంట్కున్నా, ఆయన కొనుక్కుని ఉన్నా, ఆయనే కట్టుకుని ఉన్నా సరే ఆ జన్వాడ ఫామ్ హౌస్ కుప్పకూలటానికి ముహూర్తం ఫిక్స్ కాబోతుంది అనేది మాత్రం కేటీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అది నిబంధనలకు విరుద్ధంగా కట్టింది, నేను అప్పుడే నిరూపించడానికి ఆ రోజు డ్రోన్లు పంపించాను దాని మీదకి, అది ఖచ్చితంగా నిబంధనలకు విరుద్ధంగా కట్టారు, బఫర్ జోన్లోనే ఆ మొత్తం ఉంది, నాలాని ఆక్యుపై చేసి కట్టినటువంటి ఇల్లు అది అనేది రేవంత్ రెడ్డి గారు స్వయంగా మీడియా చిట్చాట్లో చెప్పారు. అంటే ఫాతిమా కాలేజీ గురించి, కేటీఆర్ ఫామ్ హౌస్ గురించి క్లియర్గా ప్రస్తావించి మీడియా చిట్చాట్లో చెప్పారు. అంటే ఈ రెండింటికి ముహూర్తం ఫిక్స్ అయిపోయిందని. కాకపోతే ఫాతిమా కాలేజీ కొంచెం టైం పట్టొచ్చు, సెలవు అప్పుడు టైంలో దాన్ని కూల్చిపడేయడానికి రంగం సిద్ధం కావచ్చు. అక్కడ కూడా ఒక చెరువు మనకి మళ్ళా చూపించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఏవి రంగనాథ్ గారు. సో హైడ్రా టీం మొత్తానికి 3500 సిబ్బందితో ఉన్నటువంటి హైడ్రా టీం, 72 టీమ్స్తో ఉన్నటువంటి హైడ్రా టీం, 259 మంది అధికారులతో ముందుకు కదులుతున్న హైడ్రా టీం హైదరాబాద్కి మంచి హైదరాబాద్ని, కలుషితం లేని హైదరాబాద్ని, వాటర్ ఇంకటానికి అవకాశం ఉన్న చెరువులు ఉన్నటువంటి, నీటి కుంటలు ఉన్నటువంటి, గతంలో సరస్సులు ఉన్నటువంటి హైదరాబాద్ని చూపించడానికి ముందు కదులుతుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు ఇప్పటికైతే. మరి ఇప్పటికీ తగ్గకుండా ఏమంటే యాక్చువల్గా పనిచేశారు. మొన్న ఈ మధ్య నేను చెప్పాను క్లియర్గా, ఓవైసీ తోటి మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి ఓ ప్రైవేట్ హోటల్లో భేటీ అయ్యారు. ఓవైసీని డీకే శివకుమార్ దగ్గరే పంపించి లాబింగ్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపాలని. ఒకవైపు కోర్టులో కేసులు, ఇప్పుడు మన జన్వాడ ఫామ్ హౌస్ మీద ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి, ఎవరు ఈ ప్రదీప్ రెడ్డి?
ఆ జన్వాడ ఫామ్ హౌస్ నాదే అంటాడు ప్రదీప్ రెడ్డి. కేటీఆర్ కూడా అంటాడు, నా మిత్రుడు అంటారు కదా, అతని పేరే ప్రదీప్ రెడ్డి. ఈ మొత్తం జన్వాడ ఫామ్ హౌస్ ల్యాండ్ మొత్తం ఇతని పేరుతో ఉంది. ఉండేది కేటీఆర్ అయినప్పటికీ కూడా ఈ ల్యాండ్ మొత్తం ప్రదీప్ రెడ్డి పేరుతోనే ఉంది. కేటీఆర్ నేను రెంట్కుంటున్నా అని చెప్తున్నారు. సో ఈ ప్రదీప్ రెడ్డి ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు. సో ఆ కాలేజీల మీద కూడా పల్లా రాజేశ్వర రెడ్డి అవుతుంది, మల్లారెడ్డి అవుతుంది, లేదా ఓవైసీ సోదరులు అవుతుంది, వాళ్ళు కూడా కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళినా ఏమంటది కోర్టు? మనం చూస్తున్నాం ఈ ప్రదీప్ రెడ్డి విషయంలో ఏమన్నది, అక్రమం అయితే కూల్చేయండి, అక్రమం కాకపోతే ఆపండి. ఎవరేం చెప్పేది అదే కదా. అక్రమాన్ని కోర్టు చేద్దామని ఎవరైనా చెప్తారా? కోర్టు చెప్తాయా? సో అక్రమం అయితే కూల్చేయని అని చెప్తా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కోర్టుకి వెళ్ళినా పెద్ద లాభం లేదు, కానీ కోర్టుకి వెళ్ళి ఆపే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ ఇంకోవైపు కోర్టుకి వెళ్ళినా ఫలితం దక్కట్లేదు కాబట్టి కాంగ్రెస్ అధిష్టానం నుంచి రేవంత్ రెడ్డి మీద ఒత్తిడి చేసుకొచ్చి దీన్ని ఆపుదామనే ప్రయత్నంలో ఉన్నారు. కానీ హైదరాబాద్ జనాలు కోరుకుంటుంది ఏంటంటే, సామాన్యుల విషయంలో కొంత కనికరం చూపిస్తే చూపించండి, మధ్యతరగతి వాళ్ళ విషయంలో కనికరం చూపిస్తే చూపించండి, కానీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళు, పదవులు ఉన్న వాళ్ళు, కావాలని తెలిసి మరి తప్పు చేసిన వాళ్ళు, చెరువులను ఆక్రమించి బిజినెస్గా మార్చుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ విషయంలో అలాంటి ఉపేక్షణ ఉండొద్దు. ఎందుకంటే ఈ మధ్యతరగతి వాళ్ళు సామాన్యులు తెలుసో తెలియక తప్పు చేస్తారు. వాళ్ళకి కూడా పరిహారం ఇచ్చో లేదా కొత్తగా ఇందిరమ్మ ఇల్లు కట్టించో వాళ్ళని అక్కడి నుంచి షిఫ్ట్ చేసి చెరువును కాపాడుకునే పని చేయాలి. కానీ ఇలాంటి పెద్దవాళ్ళ విషయంలో ఇప్పటికే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఉంది, దాని విషయంలో ఎందుకు ఉపేక్షణ ఉండాలి? ఆల్రెడీ అది కట్టిన తర్వాత 3,500 కోట్ల రూపాయల పైగా నాగార్జున దాని మీద సంపాదించుకున్నాడు. అంత సంపాదించుకున్న తర్వాత కూడా ఇంకా ఉపేక్షణ ఉండాలా? కట్టేసి ఆ డబ్బులు కూడా వసూలు చేయాలా? ఇప్పుడు ఓవైసీ సోదరులు ఉన్నారు, ఈ పాతిమా కాలేజీల మీద, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మీద వాళ్ళని ఫ్రీకి చదువు చెప్పట్ల, అమ్ముకుంటున్నారు చదువుని. చెరువులో కాలేజీ కట్టి చదువుని అమ్ముకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ విషయంలో ఉపేక్షణ ఎందుకు? మల్లారెడ్డి విషయంలో, పల్లా రాజేశ్వరరెడ్డి విషయంలో ఎందుకు ఉపేక్షణ చేయాలి? ఖచ్చితంగా వాడికి కూర్చేయాలి. ఎవరికి ఉపేక్షణ కావాలి? సామాన్యుడికి, వాడి జీవితం అదే కాబట్టి. కాబట్టి పెద్దవాళ్ళ విషయంలో ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా లొంగకుండా హైడ్రా టీం ముందుకు పోవాలని, ఖచ్చితంగా 1000 చెరువుల్లో కనీసం 500 చెరువులని మళ్ళీ తిరిగి చూపించాలని, సరస్సుల నగరంగా హైదరాబాద్ని చూపించాలని చెప్పేసి సగటు హైదరాబాద్ అయితే కోరుకుంటున్నారు.